మొదటి అడుగుతో తన సినీ కెరియర్ని ప్రారంభించి ఊహించని రేంజ్లో స్టార్డమ్ని, కీర్తి ప్రతిష్టల్ని, ఫేమ్ని సొంతం చేసుకున్న గొప్ప నటీమణి ఆమె. ఆమె నటనని చూస్తూ ఉంటే పాత్రల కోసం ఈవిడ పుట్టిందా లేదా ఈవిడ గురించే అలాంటి పాత్రల్ని సృష్టించారా అని అనిపించక మానదు. మరి ఇంతలా మాట్లాడుతున్న ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, ఇప్పటికీ ఎప్పటికీ ఎన్నాళ్ళకైనా అందరికీ ఆవిడ ఇన్స్పిరేషనే. ఆమె అంజలీదేవి గారు. రంగులు పూసుకుంటూ నాటకాలు వేసుకుంటూ ఉండే అంజమ్మ కాస్త సి పుల్లయ్య గారి కంట పడి నిన్ను సినిమాల్లోకి తీసుకొస్తాను రా అంటూ సినిమాల్లోకి వెండి తెరపై పరిచయం చేశారు. నువ్వు అంజమ్మవి కాదు, అంజలీదేవి అని. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాజా హరిశ్చంద్ర సినిమాలో లోహితాస్యుడి పాత్ర. కట్ చేస్తే నలభై ఏడో సంవత్సరంలో హీరోయిన్గా నటించిన మొట్టమొదటి సినిమా గొల్లబామ. పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా. ఆ సినిమాలోని ఈవిడ నటనను చూసిన ఆయన అప్పుడే అన్నారట, నువ్వు మామూలు హీరోయిన్వి కాదమ్మా, చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసే గొప్ప నటీమణిగా చరిత్రలో నిలిచిపోతావు అని. నిజానికి అంజలీదేవి గారు అప్పుడు అనుకోను కూడా లేదు. కట్ చేస్తే రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్. ఇక అప్పటి నుంచి దాదాపు నలభై ఏళ్ల పాటు చిత్రసీమ రంగంలో తిరుగులేని నటిగా రాణించారు అంజలీదేవి గారు. అవును మరి, ఏ సినిమాలోనైనా అందులోనూ ముఖ్యంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఉంటే ఇక హీరోయిన్ ఎవరంటే ఇక ఎవరో లేరు, అంజలీదేవి గారు మాత్రమే. అలా తెలుగు చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. ఓ కీలుగుర్రం సినిమా కావచ్చు, ఓ సువర్ణ సుందరి ఆవిడే, ఓ అనార్కలిగా హృదయాలను కొల్లగొట్టగలదు, ఓ చెంచులక్ష్మిగా అల్లరిగా కనిపించొచ్చు, ఇంకొకసారి పౌరుషం చూపించే బాలనాగమ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వైవిధ్యభరితమైన పాత్రలు. పాత్రల కోసం ఈవిడనా, ఈవిడ కోసం సినిమాలా అన్నట్లుగా ఉండేది. అలా స్వర్ణయుగంలాగా తన సినీ జీవితాన్ని ఊహించని రీతిలో ఆణిముత్యాల్లాంటి సినిమాల్లో నటిస్తూ స్టార్ హీరోయిన్ గా చక్రం తిప్పారు అంజలీదేవి గారు. అలాంటి అంజలీదేవి గారిని చేతులెత్తి మొక్కుతూ ఫోటోల్లో పూజించుకునే రేంజ్లోకి వచ్చిన సినిమానే లవకుశ. లవకుశలోని సీతమ్మ వారి పాత్రతో సీతమ్మ తల్లి అంటే ఇలానే ఉంటారా, నిజంగానే అంజలీదేవి సీతమ్మ అనుకుని చేతులెత్తి మొక్కేవాళ్లట అప్పట్లోని జనాలు. అలాంటి లవకుశ సినిమాలోని సీతమ్మ పాత్రతో అందరి హృదయాలని ఆకట్టుకుని చిరస్థాయిగా అందరి గుండెల్లో నిలిచిపోయింది. సరే, అసలు విషయంలోకి వెళ్తే ఇప్పుడు నేను చూపించబోయే ఈ అమ్మాయి ఎవరో తెలుసా? అంజలీదేవి గారి పక్కన కూతురు పాత్రలో నటించిన ఈ అమ్మాయి ఎవరో తెలిస్తే మీరందరూ నోరెళ్ల పెట్టవలసిందే.
పదేళ్ల వయసులో చిన్న అమ్మాయిగా ఎంతో క్యూట్గా ముద్దుగా కనిపిస్తున్న ఈ అమ్మాయి మామూలు అమ్మాయి కాదండి. తన నటనతో, అందంతో యావత్ భారతదేశ సినీ చరిత్రనే ఒక ఊపు ఊపేసింది. అంజలీదేవి గారే గొప్ప యాక్ట్రెస్ అనుకుంటే తనతో కలిసి నటించి అంజలీదేవి గారే ఆ అని నోరెళ్లబెట్టేంత గొప్ప హీరోయిన్ గా మారిపోయింది. ఈ అమ్మాయి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. పెద్ద సినీ నేపథ్యం నుంచి వచ్చిన అమ్మాయి. తల్లి స్టార్ హీరోయిన్, తండ్రి స్టార్ నటుడు. ఇక అలా చెప్పుకుంటూ పోతే మామ, ఇలా ప్రతి ఒక్కరూ సినిమా రంగానికి చెందిన వాళ్లే. ఇక తాను కూడా చైల్డ్ ఆర్టిస్ట్ గా తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. మొట్టమొదటిసారిగా నటించిన సినిమా చైల్డ్ ఆర్టిస్ట్ గా రంగుల రాట్నం. అంజలీదేవి గారితో కలిసి నటించిన ఈ సినిమా ఆ అమ్మాయికి చైల్డ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. కట్ చేస్తే అతి కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్ గా చిత్రసీమ రంగాన్ని SHAKE చేసింది. ఇంత మాట్లాడుతుంటున్న ఈ అమ్మాయి ఎవరో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందేనండి. అవునండి, ఆ చైల్డ్ ఆర్టిస్ట్ భారతదేశ సినీ చరిత్రకే గర్వకారణంగా నిలిచిన ఆ హీరోయిన్ ఎవరో కాదండి, రేఖా గారు. తన తల్లి పుష్పవల్లితో కలిసి నెలల పిల్లగా ఉన్నప్పుడు ఇంటిగుట్టు అన్న సినిమాలో కనిపిస్తుంది. కట్ చేస్తే రంగుల రాట్నం సినిమాలో అంజలీదేవి పక్కన నటించింది. ఓ పాటలో ఆమె డాన్స్ అప్పట్లోని వాళ్ళందరినీ బాగా ఆకట్టుకుంది. మొహంలో హావభావాలు కల్పిస్తూ చక్రం లాంటి కళ్ళను తిప్పుతూ ఆమె చేసిన ఆ క్లాసికల్ డాన్స్ ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఆ సినిమా రేఖాకి ఓ చైల్డ్ ఆర్టిస్టుగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టి ఆ తర్వాత ఎన్నో సినీ అవకాశాలు. అవ్వడానికి తెలుగు అమ్మాయే అయినప్పటికీ తెలుగులో కంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి ఇండస్ట్రీని SHAKE చేసింది. అదండి అసలు కథ. మరి మొత్తానికి అంజలీదేవి గారితో కలిసి నటించిన ఈ అమ్మాయి మామూలు అమ్మాయి కాదన్నమాట. మనందరినీ అలరించిన రేఖా గారే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.